2024 అక్టోబర్ నెల 1వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు vruschika rasi ఫలితాలు. మేష వృశ్చికయోర్ భౌమః. మేష వృశ్చిక రాశులకి కుజుడు అధిపతి. ఈ రాశి వాళ్ళకి గురువు, శుక్రుడు, రవి, ఈ కేతువు ఈ నాలుగు గ్రహాలు పూర్తిగా బాగున్నాయి. దీనివల్ల ఎదురు లేకుండా ముందుకు వెళ్ళపోగలుగుతారు. కానీ వాటికి అడ్డంకులు రాహువు, శని, రాహువు, కుజుడు, బుధుడు ఈ గ్రహాలు మాత్రం బాగాలేవు. అయితే అపజయం అంటూ లేకుండా ఉండాలి అంటే ఈ గ్రహాలకు పూర్తి శాంతి చేసుకోవాలి. ఎందుకంటే ఈ రాశి vruschika rasi. వృశ్చిక అంటే వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం అంటే అర్ధాష్టమంలో శని ఉన్నాడు. ఈ ఉన్న అర్ధాష్టమంలో శని వల్ల మరి చాలా సమస్యలు. ఉన్న ఉద్యోగం నుంచి మానుకోవాల్సి రావచ్చు, ఉన్న ఇల్లు వదులుకొని పోవాల్సి రావచ్చు, భార్యాభర్తలకు ప్రతికూలత వచ్చి భార్యాభర్తలు విడిపోవచ్చు, చేతిలో డబ్బులు మొత్తం చేతిలో ఉన్నవి పారేసుకొని బాధపడచ్చు. ఇటువంటి మరి అఘాయిత్యమైన పనులు ఎప్పుడు కూడా విననటువంటి బాధలు రావటానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశివారు పూర్తిగా జాగ్రత్త పడండి, పూర్తి శాంతి చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన అమృత మృత్యుంజయ రుద్ర పాశుపతం అనే దాన్ని చేయించుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. మేషరాశి నుండి మీనరాశి వరకు కూడా ఏమి చేస్తే బాగుంటుంది, ఎట్లా అంటే జరుగుతుంది ఎట్లా ఉందంటే, జననం అనగానే శిరస్సు కనపడగానే జననం, శిరస్సు కనపడ్డ తర్వాత శిశువు భూమి మీద పడ్డ తర్వాత ఏడ్చిన తర్వాత అప్పుడు కానీ టైం వేయట్లే. మరి ఆ శిశువు బయటకు వచ్చి ఏడ్చేదాకా 10 నిమిషాలు, 15 నిమిషాలు, అర్ధగంట కూడా పడుతుంది. నక్షత్రం మారిపోవచ్చు, నక్షత్ర పాదం మారిపోవచ్చు, నాకు రాశి మారిపోవచ్చు, జన్మ లగ్నం మారిపోవచ్చు. మరి మీరు చెప్పిన టైమును బట్టి మేము జాతక చక్రం చేస్తాం. మరి జాతక చక్రం వేసి చెబితే మీరు చెప్పింది జరగట్లేదు అంటారు మీరు. కారణం ఏంది? పుట్టినటువంటి సమయాన్ని కరెక్ట్గా వేయకపోవటమే కారణం అవుతుంది. కాబట్టి జాతకాన్ని నమ్మలేనటువంటి పరిస్థితుల్లో బాధపడుతున్నారు. కాబట్టి అన్నిటికీ కూడా జాగ్రత్త పడే మార్గాలు ఉన్నాయి. ఒక మహర్జాతకం చెప్పేటువంటి తండ్రి కూతురు ప్రసవించినప్పుడు టైం రాయమన్నాడు. టైం రాయాలి అంటే ఓ నిమ్మకాయ చేతికిచ్చి మంత్రసానికి బయటపడేయమన్నాడు. ఆ నిమ్మకాయ పడ్డ టైంకి జాతకం రాసుకోవాలనుకున్నాడు. కానీ ఆ నిమ్మకాయ వేస్తే గడపకి దగ్గర వెనక్కి తిరిగి వచ్చింది. మళ్ళీ ఆ నిమ్మకాయ బయటపడేటప్పుడు టైం పట్టింది. దానివల్ల టైము మారిపోయింది. అయితే ఈ జాతకంలో ఆ అమ్మాయి మహారాణి అవుతుందని వచ్చింది. కానీ కొంతమంది సాముద్రికం చూసిన వాడు ఏం చెప్పాడంటే వ్యభిచారి అవుతుందన్నాడు. ఎందుకంటే సాముద్రికం ఎప్పుడు ఉంది ఏంటంటే అసలు ఉన్నది బయటపడుతుంది. రేఖలు మనం పుట్టించేవి కాదు కదా, వాళ్ళ జాతక రీత్యా రేఖలు పుడతాయి. మరి వ్యభిచారం అవుతుందంటే చివరికి ఏమైంది, ఆ అమ్మాయి మరి యుక్త వయస్సులో పెళ్లి చేశారు, భర్త చచ్చిపోయినాడు, జీవితం మొత్తం అట్లాగే గడిపింది. చివరికి ఆ అమ్మాయి మరణించింది. చివరికి దహనం చేద్దామని తీసుకొని వెళ్తే విపరీతమైన ఏనుగు తొండంలో వర్షం, దహనం చేయటానికి కుదరలే. ఆ శ్మశానంలో ఒక షెడ్లో శవాన్ని పెట్టి వీళ్ళు వచ్చేశారు. మరి వీళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళేప్పటికీ ఆ ఎట్టివాడు ఆ చచ్చిపోయిన శవంతో వ్యభిచారం చేస్తున్నాడు. శాస్త్రాన్ని నమ్మినవాడు ఏం చేస్తాడు? వ్యభిచారం చేసిన వాడిని కొట్టడు. అంటే జాతకంలో ఇది ఉన్నది కాబట్టి జరిగిందనుకుంటాడు. ఆయన ఎస్ట్రాలజరే కానీ సాముద్రికం చెప్పేవాడు కాదు. సాముద్రికం చెప్పిన వాడి మాట కూడా నమ్ముతాడు. తన astrology ప్రకారం జరిగేది ఎట్లా జరుగుతుందో సాముద్రికం ద్వారా కూడా అట్లాగే జరుగుతుంది. కాబట్టి ఈ రెండిట్లో కూడా తేడా వచ్చినా కూడా దైవ బలం వల్ల చాలా పనులు అవుతాయి. మేషరాశి నుండి మీనరాశి వరకు మేము చెప్పిన నే కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది చెబుతూ ఉన్నారు. దాంట్లో ఏది జరగలదే లేదు అనుకుంటే దానికి తగిన పూజా విధానాలు ఉన్నాయి. అవి మీరు చేస్తే మీకు అన్ని మార్పులు వస్తాయి. మీరు కావాలంటే మీరు మమ్మల్ని సంప్రదించండి. ప్రతి నెల ఒక దైవ కార్యం జరుగుతుంది.